ఎవరైనా గాని తొమ్మిది రాత్రులు ధ్యానం చేస్తే పరమాత్మ ఏ లేదు డాక్టర్ బ్రహ్మర్షి పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారు మనకి అందిస్తున్న వినూత్నమైన ధ్యాన కార్యక్రమం తమసోమా జ్యోతిర్గమయ చీకటి ద్వారా అంతర్ వెలుగు వైపుగా బుద్ధుడు తాను ఎన్లైటన్మెంట్ పొందాక చెప్పిన మొట్టమొదటి వ్యాఖ్యం అపో దీపోభవ నీ ఆత్మ దీపాన్ని నీవు వెలిగించుకో ఈ పదమూడు రోజుల అఖండ ఆత్మ జ్ఞాన ధ్యాన కార్యక్రమం మీరు ధ్యానానికి కొత్తవారైనా ధ్యానంలో ఎన్నో సంవత్సరాలుగా అనుభవం ఉన్నా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సెంటర్ హైదరాబాద్ లో పదమూడు రోజుల పాటు జరిగే ఈ వర్క్ షాప్ పూర్తిగా ఉచితం క్రింది లింకులో రిజిస్ట్రేషన్ చేసుకోగలరు మీ ప్రశ్నలకు మరియు మరిన్ని వివరాలకు సంప్రదించండి